Annamayya జిల్లాలో అక్రమార్కుల ఆగడాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. కనిపించిన భూమినల్లా ఆక్రమించుకుంటూ అందిన కాడికి దోచుకుంటున్నారు. ప్రశ్నించిన వారిపై దాడులకు తెగబడుతూ దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సొంత జిల్లాలోనే అక్రమార్కులు బరితెగించడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పోలీసులు పట్టించుకోకపోవడంతో అక్రమార్కులదే పైచేయిగా అవుతోంది. అక్రమార్కుల ఆగడాలు తాళలేక సుండుపల్లె మండలం రాచవాండ్లపల్లికి చెందిన గ్రామస్తులు ఏకంగా మీడియాను ఆశ్రయించి తమ గోడు వెళ్లబోసుకున్నారు. తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఆక్రమించి ఇరవై ఎకరాల చిల్లర మా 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 భూముల్లోకి రానికుండా మమ్మల్ని అందరినీ దౌర్జన్యం చేసి కొట్టి హింసిస్తున్నాడు మమ్మల్ని.
ఏయ్
ఇప్పుడు కేసులు పెట్టి రౌడీయిజం చేస్తున్నాడు భూస్వామి అయిన ఆర్ ఎర్రపరెడ్డి ఆనందరెడ్డి.
ఏ కర్రాని
కర్రానందరెడ్డి
కర్రాని.
మా రాసమాడపల్లె సుండుపల్లి గ్రామం, సుండుపల్లి మండలం. మాకు ఈవిడ కర్ర ఆనందరెడ్డి. మాది పంతొమ్మిది వందల యాభై మూడు యాభై నాలుగు భూమి సర్వే నెంబర్ పట్టాలు మాకు ఉన్నాయి. ఒకటి మా పెద్దోళ్ళ కాలం నుంచి ఆ భూములను దొంగ పట్టాలు పేపర్లు చింపేసి ఎంఆర్ఓ ఆఫీసులు సర్వేలు చింపేసి అవి ఈ బంజరు కింద పెట్టి భూములు పట్టాలు పెట్టుకుని మమ్మల్ని హింసిస్తున్నాడు. మమ్మల్ని ఇక్కడికి రాని కన్నా గేట్లు వేసుకొని మమ్మల్ని లేక లేక ఇది ఇది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని దౌర్జన్యంగా మంచాలు పెట్టి కొట్టించి మమ్మల్ని హింసిస్తున్నాడు. ఎటువంటి పరిస్థితులు మా భూములు మాకు కావాలని దేవరా మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం.
నల్లా ఆనందరెడ్డి కొడుకు నల్లా ఆనందరెడ్డి మమ్మల్ని దౌర్జన్యం చేసి భూములన్నీ లాక్కొని ఎవరిని రానియకుండా వచ్చిన వాళ్ళందరినీ కొడతా ఈ పని చేస్తున్నాడు. మాకు భూములు కావాలి, మా భూములు పెద్దోళ్ళ కాలం భూములు ఇవి, మా భూములు కావాలి. మేము బయట దేశాలకు వెళ్ళినాము, మేము లేము ఇంటి దగ్గర. మా పెద్దోళ్ళందరినీ కొట్టించుకొని మందులు పోసుకొని భూములన్నీ లాక్కునేసినాడు. ఇప్పుడు మా భూములు మాకు కావాలి, మా భూములు మేమే సాగు చేసుకుంటాము అంటే మాకు ఇవ్వకుండా మా దౌర్జన్యం చేసి పోలీసు వాళ్ళు రప్పించి ఎస్ఐని సిఐని అందరినీ రప్పించి మమ్మల్ని దౌర్జన్యంగా కొట్టిస్తున్నాడు. ఎస్ఐ వాళ్ళు కూడా ఏమీ మాట్లాడడం లేదు. మమ్మల్ని కొడతా అంటే కూడా మీరే న్యాయం న్యాయం చేయాలి. మాది మాది పేద కుటుంబము, మేము మాకు ఎవరూ లేరు. మా బావ దగ్గర చనిపోయిన బావ దగ్గర సంతకాలు పెట్టించుకొని ఇది చేసి మా
కర్రానంద రెడ్డి కొడుకు కొడుకు కర్రానంద రెడ్డి మా మీద దౌర్జన్యం చేసి మమ్మల్ని హింసించి మమ్మల్ని కొట్టి పోలీసు వాళ్ళ వాళ్ళ వీళ్ళ అన్నీ మాకు హింసించి మమ్మల్ని కొడుతున్నారు సార్.
పోలీసు పోలీసు వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకు చెప్పి.
మీరే మాకు న్యాయం చేయండి. మా భూములు మాకు కావాలా. పేద సాదా ఉన్నాం మేము, పది మందికి ఉన్నాయి. మమ్మల్ని లాగి కొడుతున్నాడు. మా గేట్లు వేసుకొని బీగాలు వేసుకొని ఇల్లు లోపలికి రానిలే సార్. మాకు మాకు మీరే దిక్కు మాకు.
మమ్మల్ని దోచుకుని తావులేదు.
ఏదో మీరే సమస్య చేయండి స్వామి. మాకు మీ మాకు వాళ్ళు కరానందరెడ్డి కొడుతున్నాడు, కొడుకు కొడుతున్నాడు. మమ్మల్ని మీరే సాయం చేయండి స్వామి. మా.
ఏం?